కల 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 కన్నీరు తీసుకుంటా అమ్మవారు. ఆగో ఆ తల్లి బాయి లోపల ఆగో పుట్టు పుట్టు అంటే బాయి లోపల అల్లి దామర పుష్పమై పుట్టిందో. అల్లి దామర పుష్పమై అమ్మవారు ఎప్పుడు పుట్టిందో. ఆగో అల్లి దామర పుష్పమై అమ్మవారు ఎప్పుడు పుట్టిందో. ఆగో భోగముదాన్ని పట్టుకొని కుంకుమరాని అనుకోని, కుంకుమరాని అనుకోని భోగమ కలవతిని ఎంబడి పెట్టుకొని ఎడంతాల మాలకస్తున్నడే త్రిలోక వీరన్నా. ఓళ్ళగెగ్గియలో నా సై ఓళ్ళగెగ్గియలో, ఆవులన్న వారి గోవులన్నయ్యా ఓళ్ళగెగ్గియలో.
ఓళ్ళగీయలో.
చల్ చల్. ఇక ఓళ్ళగెగ్గియలో నా సై ఓళ్ళగెగ్గియలో, ఆవులన్న వారి గోవులన్నయ్యా ఓళ్ళగెగ్గియలో.
అయ్యయ్యో.
ఇక ఓళ్ళగెగ్గియలో నా సై ఓళ్ళగెగ్గియలో, రావన్న భీమన్న కాటమ రాదే ఓళ్ళగెగ్గియలో.
ఓళ్ళగీయలో.
ఆగో భోగముదనకు భోగముది ఆ కుంకుమరాని అవతారం ఎత్తంగానే ఆగో అటువంటి కుంకుమరాని అనుకోని భోగముదాన్ని తీసుకొని ఎడంత్రాల మాలకచ్చిండయ్యా త్రిలోక వీరన్నా. బాబా కుంకుమరాని సాధించిన నిన్ను అని తల్లి బేటికచ్చిండు. తండ్రి బేటికచ్చి నీవే కుంకుమరానని, ఇగో మా తండ్రి, ఇగో మా తల్లి, మా అవ్వయ్య కాళ్ళు మొక్కే కుంకుమరాని మొక్కు
చెప్ప నా కాలు మొక్కులు.
మొక్కు.
మా అత్తమ్మ
చల్లగా వాడింది
అది లేచి లేచి చల్లగా ఉండు అంటే
కాళ్ళ దగ్గర పడ్డాయి
మామ.
అని కుంకుమరాన్ని తీసి బాయిల దొప్పితే అల్లెదామర పుష్పమై పుట్టలేదా?
హా.
ఆ గొప్ప తోని మేడల్ల ఉనుకుతుండు త్రిలోక వీరన్నా. ఒక్క రోజైతుంది, రెండు రోజులైతుంది, బాయి లోపల కల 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 కన్నీరు తీస్తుంది. ఒకనాటి కాలాన పిలగాడు త్రిలోక వీరన్న, నేను రాజ్యమేలే రాజు కొడుకును కాబట్టి రాజ్యం నలుమూలలు తిరిగస్తానని ఆగో గుర్రం వేసుకొని త్రిలోక వీరన్న రాజ్యం మొత్తము నలుమూల తిరిగస్తానని గుర్రం మీద కొలవాడి సుక్కల్లోన సందమామ ఓ లచ్చ గుమ్మడి చక్కని రన్న చూడే బైలాల మామిడి.
హా. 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 కొల్లాల మామిడి.
అగో చుట్టమాన సందమామ వల్లచ్చ గుమ్మడి
చక్కని ఈరన్నదుడే వైరాల మామిడి.
ఈగాడి వితొప్ప పట్టినాడా వల్లచ్చ గుమ్మడి అడవి బాటాలు పట్టే
అంటే ఓలాల మామిడి.
వేటాడి వేటాడి పిలగాడు త్రిలోక వీరన్న ఎప్పుడు వస్తున్నాడో మీద ఎండగొట్టబట్టే ఓ దేవుడా, మీద ఎండగొట్టబట్టే ఓ దేవుడా,
మీద ఎండ కొట్టబట్టేమో దేవుడా,
కింద ధరణిగాలబట్టే నారాయణ.
కింద కాలబట్టే నారాయణ.
ఎర్రటి ఎండల్ల త్రిలోక వీరన్న తెలియాట మార్గం వేసి ఆ తొవ్వంటి వస్తుంటే రాను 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 ఆ భోగ వల్ల మాలు కొంటున్నది. ఆ గొప్పడే రావని బాయి, ఆ బాయి లోపల కుంకుమరాన్ని దొబ్బలేద పోవుది. అల్లిదామర పుష్పమై వికసించి ఆ నీళ్ళల్లున్నది. పిలగానికి దూపు ఎక్కువైతుంది, నీళ్లు తాగినా ఇంటికి నేను పోతా, దూపలు ఎక్కువైతాయి అని బాయి కాడికచ్చి బాయిల దిగుతున్నాడు త్రిలోక వీరన్నో. ముంచి మూడు దొలిసిన నీళ్ళు తాగుదామని బందుకు దొబ్బిన కొద్ది చేతుల్లో గత్తంది, బందుకు దొబ్బిన కొద్ది చేతుల్లో గత్తంది, బందుకు దొబ్బిన కొద్ది చేతులకు రంగా నాదా నన్ను ఏర్పడి ఎత్తలేవా, నిన్ను కాపాడింది నేను కాదా నాదో, నా కొరకు నువ్వు రాలేదానయ్యా.
హా
ఆగో దొబ్బిన కొద్ది చేతులకు రంగా బుక్కెడు నీళ్లు తాగిన రాదు అనుకున్నాడు.
హా
గింత ముద్దుగా వికసించింది బాయి లోపల ఈ పుష్పము, ఈ అల్లి దామర పుష్పము. మేడల్లో ఉన్న నా భార్య కుంకుమరానికిస్తా. ఆగో ఆడవాళ్లకు తక్కడి బంగారం లేకున్నా తల నిండా పూలకెడుస్తారు, ఆడవాళ్ళు చేతికి గాజులకెడుస్తారు, తక్కడు బంగారం ఉన్న తల నిండా పూలకెడుస్తారు.
హా హా
ఈ అల్లి దామర పుష్పం కొంతమైన భార్య కుంకుమరానికిస్తే మురిసిపోతది. ఆ అల్లి దామర పుష్పాన్ని తెప్పిండు, చేతి లోపల పట్టుకొని ఈ పుష్పము మేడల్లో ఉన్న కుంకుమరానికి ఇస్తానని ఎనంత్రాల మాలకస్తున్నాడు.
హా యా.
అదే గడియ లోపల ఎనంత్రాల మాలకచ్చి, ఏ కుంకుమరాని
ఏ బాడుకావురా?
నీ బాడకమే, ఏ కుంకుమరాని
నా ఆడత్తడు,
ఈడత్తడు
నా ఆడత్తడు, ఈడత్తడు,
ఈడత్తడు
నా మీ నిడతాడు
నా మిండల బోరవాడ కదరా.
నీకు మంచి మాట రాదురా.
నీ నోటికి ఇక నా భూతేనా భవిష్యత్తారా?
అంతే మరి,
ఏయ్
అంతే, ఇంకా మళ్ళీ అంతే మరట.
అంతే.
కుంకుమరాని
మొన్న గిట్నేమన్నానవ్వ, ఏడవంటారా ఇంట్లో అంటారు.
ఏడవన్నవే.
ఇంట్లో పండుకున్నాను లమిడి లమిడి
ఏది అక్కడ నీ మాల్కాడ?
మొన్న గిట్లనేమన్నా బరాబరి రాత్రి పావుదాకా ఒకటి అవుతాను.
నీ మాల్కాడ
వచ్చిండా షటా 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 తలుపు కొట్టవైతే ఈ ఎవనిది రా అంటే, ఏ ఎవడంటున్నావు లమ్డి, నన్ను ఎవడనుకుంటున్నావు?
షటా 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 లమిడి
నేను పొద్దున్న దాకా నువ్వు దొరుకుతలేవు, 3 నెలలు అవుతుంది కరెంటు బిల్లు కట్టక. అమ్మలాడి కరెంటు బిల్లు నువ్వు పొద్దున్న దాకా అత్త దొరుకుతలేవు కాబట్టి అర్ధరాత్రి అయితే ఇంట్లో వంటవు అని నేను వచ్చిన. 3 నెలల కరెంటు బిల్లు కడతావా కట్టవా, మీటర్ విక్కపో అన్నా అన్నాడు.
కరెంట్ బిల్లు అని అన్నాడా?
కరెంటు బిల్లు అని అన్నాడు. అన్నవరు నీ మూలదారందేంపా వారి ఏలలేదు పారలేదురా నీ బొచ్చ బోరయ్యా, గిప్పుడత్తావురా నీ తాడదెంప అని నేను అన్నా.
ఏలేదు పాలలేదురా నీ కష్టం, నీ బొచ్చ పోయిరయ్యా.
ఇక అర్ధరాత్రి వస్తే పైసలు ఉంటాయా? ఏ పీక్కపోతే వీక్కపోరా అని నేను అన్నా.
వచ్చే చలికాలం.
వచ్చేసరి కాలం ఏ ఇంటి కాలం వండుకున్నావు అనుకోవాలి. ఇక వీక్కపోతే వీక్కపోరా అన్న వల్ల కరెంటు వాడు వచ్చిండు, మీటర్ వీక్కపోయింది.
నారాయణ.
మళ్ళా గిట్ల వన్నావా, మళ్ళా గిట్ల వన్నావా, మళ్ళా షటా షటా షట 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 ఇంత మళ్ళా కొట్టవట్టే మళ్ళా కొట్టిన పోలే ఎవరివి రా నువ్వు అంటే, ఏ ఎవడంటున్నావు లంబడి, నేను డిష్ బిల్లు నచ్చిన 6 నెలలు అవుతుంది, నువ్వు డిష్ బిల్లు కట్టక, నువ్వు డిష్ బిల్లు కడతావా డిష్ విక్కపో అని అన్నాడు.
షటా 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 మళ్ళా
ఇక కరెంటే లేదా, డిష్ ఉండేం చేస్తుంది లేకుంటే ఏం చేస్తుంది, పీక్కపోతే వీక్కపోరా అని నేను అన్నా. కరెంట్ వాడు వచ్చిండు, కరెంటు వీక్కపోయిండు. డిష్ వాడు వచ్చిండు, డిష్ వీక్కపోయిండు. నల్లవాడు వచ్చిండు, నల్ల వీక్కపోయిండు. మరి ఈడొచ్చి కొడతా అంటే ఈడేంబి.
ఉరుములు మెరుపులు తరుముకు వచ్చే బామ తలుపులు అమ్మ, లోపలికి రాని అమ్మ.
ఉరుములు మెరుపులు తరుముకు వచ్చే బామ తలుపులు తీయమ్మ, నన్ను లోపలికి రానియమ్మ.
ఆ ఉరుములు మెరుపులు, ఉరుములు మెరుపులు, ఉరుములు మెరుపులు తరుముకు వచ్చే బామ తలుపులు అమ్మ, నన్ను లోపలికి రాని అమ్మ.
తరుముకు వచ్చే తరుముకు వచ్చే ఉరుములు మెరుపులు తరుముకు వచ్చే బామ తలుపులు తీయమ్మ, నన్ను లోపలికి రానియమ్మ, రానియమ్మ, రానియమ్మ.
నన్ను లోపలికి, నన్ను లోపలికి బాబా కుంకుమరాణి.
నేనెవలో ఎవలో అనుకున్నానే నావ్వా ఓ నవ్వో, ఈడు ఆడు కాదు ఈడు కాదు వచ్చిండా నవ్వా ఓ నవ్వా. నాదా ప్రాణేశ్వర ఏమండో శ్రీవారు ఇలాగ వచ్చారు, ఇంట్లో ఉన్న శ్రీమతికి ఏం చేశారు?
ఏమంటాయి శ్రీవారు ఇలాగ వచ్చారు,
అది నాప్పుడు లేదు కావాలి, ఏమన్నా దేనికి దర్వాజు.
ఇంట్లో ఉన్న శ్రీమతికి ఏం వచ్చారు?
ఏమండో శ్రీవారు ఎలాగ వచ్చారు, ఇంట్లో ఉన్న శ్రీమతికి ఏం చేశారు?
ఏమంటాయి శ్రీవారు ఇలాగ వచ్చారు, ఇంట్లో ఉన్న శ్రీమతికి గొంచెలు తెచ్చాడు.
జాగోచలు పట్టుకొని ఇక్కడ వరకు ఎందుకు వచ్చిర్రు? కళ్ళందుకు మీరే కరెక్ట్.
నీ కళ్ళు కాదు కలెక్టర్ది.
ఏ కుంకుమరాణి, నీ అందం నీ సందానికి తగ్గట్టు ఇగో ఈ అల్లిదామర పుష్పం తెచ్చిన పెట్టుకున్నా.
ఆహా, ఇది అల్లిదామరం ఎక్కడిదయ్యా?
నాకు దొరికింది, నువ్వు పెట్టుకో ఫస్ట్.
పెట్టుకుంటా గాని.
పెట్టుకో పెట్టుకో.
అయ్యో
అయ్యో అది లేదానే అని శిఖ లోపల పెట్టుకోగానే ఆ పోగమ కలవతి కుంకుమరాణి అవతారం ఎత్తలేదా?
అయ్యో రా,
దానికి ఎడలేని తలకాయ నొప్పి లేస్తున్నది. ఓ తల్లులాలో
అబ్బబ్బా నా తలనొప్పి నేనేమో చేస్తున్నా నెత్తి నొప్పి.
అబ్బబ్బా నా తలనొప్పి నేనేం చేస్తున్నా నెత్తి నొప్పి.
అబ్బబ్బా నా తలనొప్పి నేనేమో చేస్తున్నా నెత్తి నొప్పి.
అయ్యయ్యో నా తలనొప్పి నేనేం చేస్తున్నా నెత్తి నొప్పి.
ఇక 60 మంది
ధనుర్వాయి రోగమైతే దంచుకోలే పోతదాట.
ధనుర్వాయి రోగమైతే అది తట్టుకోలే పోతుందాడ.
మినుర్వాయి రోగమైతే అది మించుకునే అత్తదాట.
నిద్రవాయి రోగమైతే అది మించుకోలే పోతుందాట.
60 మందికి రోగమైతే వాళ్ళు 20 మందే బతకరాట.
60 మందికి రోగమైతే వాళ్ళు 20 మంది బతకరాట.
నాకచ్చిన ఈ రోగం నన్ను తిట్టేటోళ్ళకత్తే మంచిగుండు.
నాకు వచ్చిన రోగం నన్ను తిట్టడం కట్టే మంచిగుండు.
నాకచ్చిన ఈ రోగం ఎనకొళ్ళకత్తే మంచిగుండు.
నాకు వచ్చిన రోగం ఈ లంజముడ కట్టే మంచిగుండు. ఈ లంజముడ కట్టే మంచిగుండు.
మీ నోటి వచ్చిన సార్ వచ్చిన పాడుకోవు కదా.
లంజముడ
మీ తండ్రులకు నా ఏరికి ఎండ పెట్టి పురుగు కొట్టి చంపు కొట్టి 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 మీ ముఖాల మీద బుర్ర వస్తే బాడుకోవు కదా.
లంజముడ ఎర్జగుడ్డదారా
ఓయ్ బాడుకోవు ఏంద్రా శిల్కమ్మ కూడా
తలకాయ వస్తుంది.
నాదా ప్రాణేశ్వర, నా ఇక నేను గతుకుతానో గతుకనో నాయ్యా.
ఏందే
లంజముడ వస్తుందా నీకు?
ఏమనొస్తే ఎక్కడ కట్టుకుంటారా?
ఏయ్ ఏం దేవు తలకాయ కట్టగడి పోషమ్మ పట్టిందా, నేను మైసమ్మ పట్టిందా, మంత్రకాడి చేసిందా, నీకు యంత్రకాడి ఏందే?
ఈ మైనమ్మ నేల్పమ్మ వచ్చింది.
ఏమైందే నీకు?
నేను నిన్న మొన్న టక్కన ఉన్నానా, నాకు తలకాయ పోతుంది.
ఏమైందే? తలకాయ నొప్పి లేసిందా? ఏయ్ ఇది ఏం రోగంరా?
ఇదా లంజ రోగం
లంజ రోగం ఉంటుందిరా.
ఉంటది నీకేం.
మరి దీన్ని ఆ గవర్నమెంట్ దవాఖాన తీసుకపోవన్నా, ఏ దవాఖాన తీసుకపోవాలరా?
ఓ లేలే, ఏ దవాఖాన తీసుకపోతే తక్కువ రాదు.
మరి ఏది తీసుకపోవాలి?
ఈ గుడ్డ దవాఖాన తీసుకపోతే తక్కువ అవుతుంది.
గొడ్డ దవాఖానకు పోతే
3 ఉస్తారు, 2 పెడతాడు సూదులు గ్లూకోసులు.
ఏంటిరా దొడ్డుతోటి యారా
అయితే దొడ్డుంటే చెప్పన కొడతాయి.
నువ్వు ఎక్కడ?
వారి మరి మొన్న మీ అమ్మకు జ్వరం వచ్చిందన్న గాడికే తీసుకుపోయినా?
మామను మంచి ప్రతి హాస్పిటల్ తీసుకపోయాను.
ఏయ్ బాబా మంచిది.
ఎందుకు మీ అమ్మను కూడా గుడ్డ దవాఖాన తీసుకుపోయినా?
ఏయ్ ఈ పువ్వు ఎక్కడది?
అయ్యా ఆయన ఈ పువ్వు పాడు కానీ ఈ పువ్వు ఎక్కడదయ్యా? నీ పువ్వు శర్రమో నీ పువ్వు పెట్టకందు
ఈ పువ్వు ఎక్కడదంటివా?
చేసింది
నీ మాలు పంట ఉన్నది అటువంటి ఆనాడు మన భోగవల్లి ఇంటికి అన్నావా?
భోగందా
అది చల్లారుతుంది.
ఆ మాలు పంట ఒకే వెనుక బావి ఉన్నదా?
ఉన్నది.
ఆ బావి లోపల నేను అడవికి పోయి రంగా తూపైన వాడికి పోతే ఆగో ఆ బావి లోపల ఈ పువ్వు దొరికిందమ్మా.
బాగా బలిసిందా?
సరే ఆవు తలకాయ రోగం పోవాలంటే కొంచెం షాయ్ తాగాలి.
పని.
బంగారం.